ఏంది?
అమ్మమ్మ గాజు తీసుకునేదట చేసి
తీసుకునేదా? తీసుకోపా, మా తాత వచ్చినాడు.
తీసుకుంటానే మా తాత చెప్తాను, పరిగెత్తుకుంటాను. గన్నుతో కాల్చు దాద్రి,
ఇట్లా ఇట్లా కాల్చా.
గన్నుతో కాల్చు, గన్నుతో కాల్చు.
అది వాడి ఇక్కడ పెడితే వాడు ఆడ తీసుకుంటాడో అని మళ్ళీ ఎత్తుకొని
కాదు, దానికోసం అది ఈడ పెట్టింది.
ఉండు, వేరే గన్ను ఇచ్చా, వేరే గన్ను ఇచ్చాను.
పోతే ఓడిని అడుగుతావు, మీ తాతని అడుగు పోతే. చూడు
తాత.
చూడు, చైన్ తీసుకుంటున్నా చూడు,
దాద్రి చూడు, గన్నుతో కాల్చు. అది ఇచ్చి, అది ఇచ్చి, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
చూడు చైన్ తీసుకుంటున్నా.
ఒక్క ఒక్క కాలుస్తుంది పడుకో.
అమ్మా, పట్టుకుంటున్నా.
పడిపోవాలంటుంది.
చిన్న చిన్న
ఏమొద్దులే.
ఏయ్ చూడు,
మళ్ళా కాల్చుకున్నా, కింద కాల్చుకో ఈసారి.
చైన్ కూడా తీసుకుంటున్నా చూడు, చైన్. మీ అమ్మమ్మని కాల్చు, మీ అమ్మమ్మని కాల్చు,
ఓయ్.
మీ అమ్మమ్మని పొడుచు, మీ అమ్మమ్మని పొడిచేమి.
అట్లా కాదు, అట్లే వాళ్ళ తాత
పో ఫస్ట్ పో, పో పోండి పో. దో మీ అమ్మమ్మ నువ్వు పో, పో మీ అమ్మమ్మ పో, పోండి, మా ఇంటికాడికి రావాలి, పోండి పో.
కాదు, నేను బాగున్నాను, అమ్మమ్మ బాగుంది, అమ్మమ్మే బాగుంది.
నువ్వు రాయచోటి పో. రా, వచ్చినా అనుకో మా ఇంటికి ఉతుకుతా అట్లే.
ఏమైంది నాన్న, ఏమైంది రా? ఇద్దరు రాత్రి మీరే పోండి, మీరే పోండి.
దాటి వచ్చినారనుకో దెబ్బలు పడతాయి అట్లే ఇద్దరికి.
నేను
పడతాది.
కూర్చో ఈడ, కూర్చో కూర్చో, మా ఇంట్లోకి రావద్దు అసలు. ఇది దాటినా అనుకో దెబ్బలు పడతాయి నీకు. రావద్దు, ఇది దాటి
ఒరే గీత రాత్రి అవి కూర్చొని ఆడదాం గీతలు తీసుకొని.
రావద్దు, మాది.
పెట్టలేక ఆడ మన గీత మన బాక్స్ లాగా
చంపిస్తా పో. ఎట్లా ఆడేది ఇట్లా
ఆడ మా ఇంటికాడ పందలు టైల్స్ ఉంటే టైల్స్ మీద బాక్స్ పెట్టుకుని ఆడతారు.
ఇట్లా చూడు, ఇన్ని మాటలు మాట్లాడుతా ఇట్లా అక్కడ చూడు.
ఏమాట అది?
చూడు. ప్రియా ప్రియా ఇక్కడ చూడు, నవ్వడం చూడు.
ముందు నేను తినేటప్పుడే వీడియోలు చూస్తాను.
నిన్ను తీయలేదులేమ్మా.
తినే నిన్ను తీయలేదులేమ్మా. నన్ను పట్టు, నన్ను పట్టు, నన్ను పట్టు. నేను వస్తా మళ్ళా పో. మళ్ళా వచ్చి చూడు, నేను వచ్చా ఆడనే ఉండు, కుంటుకుంటూ వచ్చా. నువ్వురా మళ్ళా, నువ్వురా. యాడ కుంటేది, ఆడ నాలుక నా కుంటేది. ఇట్లా చూడు, ఇట్లా పెట్టు కాలు.
కింద పడావు, కింద పడావు.
చాపీస్ లేవు. రేపు అంగడి కాదు తెచ్చుకుందాంలే.
ఉప్పు మూట ఆడదామా? ఉప్పు మూట ఆడదాం.
ఎత్తలేవు.
పడతావు పడతావు.
ఉప్పు కావాలమ్మా?
వద్దుమా, మాకు వద్దుమా సార్.
వద్దు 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 వద్దు. మో మీకు ఉప్పు కావాలమ్మా? వద్దు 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 వద్దు. మో మీకు ఉప్పు కావాలమ్మా?
మాకు వద్దనే వద్దు.
ఓయ్ అయ్యో.
అది రాయచోటి ఉప్పు ఉప్పు తక్కువ ఉంటుంది. నువ్వు ఎత్తుతావా?
నన్ను ఎత్తుతావా? ఓయ్యో, రారా ఎత్తుందిరా.
ఎత్తు.
ఎవరున్నారు లోపల?
దానుకున్నాను రా. ప్రియా వచ్చాను దానికోసం. ప్రియా
లోపల ఉంది పేక లేదు. భయపెట్టాలి.
ప్రియా, ప్రియా, ఓ ప్రియా,
తాత పిలిస్తే మల్లారెడ్డి అని పిలుచు. ఓ మల్లారెడ్డి అని పిలుచురా.
బా, పీకలు కూడా అవసరం లేదే.
సాకు
అసలు
అస్సాకు.
అసలు.
సాకు.